వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం, వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం.
ఒకటే మనకి సైకిల్ నాలుగు వేలు సైకిల్.
వస్తున్నారులే చూస్తాను. భవిష్యత్తు మన భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ రావాల్సిందే. మీరు అందరూ కూడా ఎవరు ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకూడదు. అందరం కూడా బాగుండాలి, అందులో మీరు ఉండాలి. మా అందరు మీ అందరు ఆశీర్వాదం అనేకమ్మా అలా మీ అందరూ ఆశీర్వాదం తప్పనిసరిగా. ఆరిపోతుంది. దండం పెట్టుకోండి, మీ అందరూ ఆశీర్వాదం. మన చంద్రబాబు వస్తాడు ప్రతి ఒక్కరు కూడా సైకిల్ రావాలి. ఇది వచ్చేది ప్రతి ఒక్కరు కూడా సైకిల్ రావాలి. మనం అందరూ సంతోషంగా ఉండాలంటే ఎవరు ప్రజలందరూ ఒకటే పక్కన్నారు, అది సైకిల్ తెలిసిందా? అన్ని అందరూ బాగుండాలంటే సైకిల్ రావాలి, అందులో మీరు ఉండాలి. మా అందరూ ప్రతి ఒక్కరి సహకారం, సైకిల్ రావాలి, సంతోషంగా రావాలా? అది రావాలి, అందరూ కావాలి. tdp అని గర్వంగా చెప్పుకోవచ్చు, ఎందుకని tdp ప్రజలకు పనిచేసి పెట్టింది. ఇలా దుర్మార్గంగా చేయలే. మీ అందరూ కూడా సహకారం అందించాలి. తెలుగుదేశం పార్టీ రావాలి, అందరూ బాగుండాలి. అమ్మా పాప అందరూ సహకారం. tdp ఓటు వచ్చిందా నీకు? First vote for C B N. అందరూ సహకారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు. సంకల్పయాత్రలో భాగంగా ఈరోజు మరి చొదిమెళ్ళ గ్రామం జరగడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజలు ఏదైతే మరి ఇది మూడోసారి రావటం, మరి చొదిమెళ్ళ తప్పనిసరిగా ప్రజలను మేము ఏదైతే కోరుకున్నారో ఈ రోజున చైతన్యవంతంగా ప్రతి ఒక్కరు కూడా బయటికి రావడం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే బానిసత్వ బతుకు బతికారో ఆ సంఖ్యలు తెంపునట్టుగా ప్రతి ఒక్కరు కూడా మా అడుగులో అడిగేస్తూ ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీని గెలవాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రజా సహకారంతో ఏదన్నా జరుగుద్దని నిదర్శనమే ఈ రోజున ఈ సంకల్ప యాత్రలో భాగం. ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే చైతన్యం చేయడానికి అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చైతన్యం చేసిందో ఈ రోజున ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఈ దుర్మార్గపు పరిపాలన సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా చెయ్యి చెయ్యి కలపాలి. ప్రజలు గెలవాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాలి అనే ఒక నినాదం ప్రజల్లోకి చొచ్చుకుపోయింది. పెన్షన్ కట్ చేయడం కానీ, పెన్షన్దారులను అనేక విధాలుగా ఇబ్బందులు పెడతాం కానీ, అలాగే ఏదైతే టిడ్కో ఇల్లు కానీ, అదే గృహాలు కానీ, డ్రైన్లు కానీ, రోడ్లు కానీ ప్రజలు ఉన్నారు అన్న సంగతే ఈ ఐదు సంవత్సరాల్లో మర్చిపోయారు అనేది ప్రజలందరూ కూడా గగ్గోలు పెడుతున్నారు. రాబోయే రోజుల్లో కూటమిని గెలిపించుకుంటాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు మన భవిష్యత్తు మారాలి అని అంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి అని వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. ఏదైతే ప్రజాయాత్ర ద్వారా వాళ్ళందరి సమస్యలు తెలుసుకుంటున్నామో రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి సమస్యని క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి సమస్య పరిష్కరిస్తాం. తప్పనిసరిగా ప్రజల మన్ననలు పొందుతాం. ప్రజలకు ఏం కావాలంటే అది చేయటమే ప్రజాప్రతినిధి ధ్యేయం. తప్పనిసరిగా ప్రజల్లో ఉంటాం, ప్రజల కోసం పోరాడతాం అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.